కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయిందని తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ ఆరోపించారు. ఈ మేరకు ఆయన సోమవారం స్థానిక జిల్లా టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
చెప్పిందంటే ఈ 162 పోస్టులు ఎవరైతే గ్రూప్ 1 ఆఫీసర్గా నియమింపబడ్డారో వీళ్ళందరూ నియామకం ఇంకా చెల్లదు, వీళ్ళు అనర్హులు, సెట్ అసైడ్ చేయండి ప్రాసెస్ మొత్తం, 6 నెలల్లో మళ్ళీ మొత్తం రీసెట్ చేసి కొత్త దీనికి వెళ్ళండి, నోటిఫికేషన్ వెళ్ళండి అని చెప్పి హైకోర్టు చెప్తాం. ఇప్పుడు ఈ 162 మంది ఎవరైతే బై మీన్స్ ఆఫ్ ఫ్రాడ్యులెంటో, కరప్టో, ఇంకేదైనా పద్ధతుల ద్వారా వాల్యుయేషన్ జరిగి ఆఫీసర్లు అయ్యారో వీళ్ళల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది 30 మంది డిఎస్పీలు, 29 మంది డిప్యూటీ కలెక్టర్లు. 30 మంది డిఎస్పీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రాసెస్ ద్వారా ఆఫీసర్లుగా నియమింపబడి ఈ సిస్టంలో పనిచేస్తున్నారు. 29 మంది డిప్యూటీ కలెక్టర్లు ఆర్డీఓలుగా, డిప్యూటీ కలెక్టర్లుగా ఈ రాష్ట్రంలో సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఇవాళ ఎన్నికలు జరుగుతున్న టైంలో ఇలాంటి బయాస్డ్ ప్రాసెస్ నుంచి ఆఫీసర్లుగా పుట్టుకొచ్చి నియమితులైనటువంటి అధికారులందరూ కూడా ఎలక్షన్ ప్రాసెస్ని ఫేర్గా చేస్తారని చెప్పి గ్యారంటీ ఏంటి? How is that we are assuring? మాకు అష్యూరెన్స్ ఏంటి? How are we ensuring fair and transparent elections with this tainted officers? Tainted కాకపోతే వీళ్ళు ఏంటి? అన్బయాస్డ్ వాల్యుయేషన్ లేకుండా బయాస్డ్ వాల్యుయేషన్తో వచ్చి ఏపీపీఎస్సీని ప్రశ్న అన్న, ఇది చాలా సీరియస్ సబ్జెక్టు. మీడియా మిత్రులందరినీ చిత్తూరులో పిలిచి నేను ఎందుకు ఇవాళ 1-to-1 మాట్లాడడం జరిగిందంటే, ఏపీపీఎస్సీ ఉద్యోగస్తుల ద్వారా గ్రూప్ 1 వీళ్ళు, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 క్యాడర్ ఏదో విలేజ్ లెవెల్, మండల లెవెల్ అధికారులు కాదు. వీళ్ళందరూ రేపు కాబోయే జిల్లా ఈ డిఎస్పీలు కనుక కన్ఫర్డ్ ఐపీఎస్ వస్తే జిల్లాలో ఎస్పీలు అవుతారు కదా, ఈ డిప్యూటీ కలెక్టర్లు ఆర్డీఓలు కన్ఫర్డ్ ఐఏఎస్ వస్తే జిల్లా కలెక్టర్లు అవుతారు కదా. అంటే ఒక కాన్స్టిట్యున్సీ ఎన్నికలు అంటే దాదాపు ఒక 4-5 కాన్స్టిట్యున్సీలు ప్రభావితం చేసేటువంటి ఎన్నికలు ప్రభావితం చేసే కీలకమైన పోస్టుల్లో 162 మంది అధికారుల్ని ఈ ప్రభుత్వం ఈ ప్రాసెస్ ద్వారా అధికారులుగా నియమించబడిందంటే ఫెయిర్ అండ్ ప్రాసెస్ ఎలక్షన్ ఎలా జరుగుతుంది? అమ్మకానికి ఏపీపీఎస్సీ ఉద్యోగులు అమ్మకానికి పెట్టేశారు ఏపీపీఎస్సీ ఉద్యోగస్తుల్ని. ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఫస్ట్ టైం భారతదేశంలో ఎక్కడా లేదు ఇది. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు ఇలాంటి ఆఫీసర్లతో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ఎలక్షన్స్ పోవాల్సిన దౌర్భాగ్యం మనకు ఏర్పడింది. మీరు ఒకటి చూడండి, వీళ్ళకి ఇష్టమని చెప్పి డీజీపీని తెచ్చుకున్నారు, మళ్ళీ వీళ్ళకి నచ్చలేదని చెప్పి నీ ఒంటి మీద యూనిఫామ్ వద్దు, పోను ఏపీపీఎస్సీ చైర్మన్ గా చేయని చెప్పి గౌతమ్ సవాంగ్ అని పంపించారు. పంపించిన తర్వాత ఉదయ్ భాస్కర్ అనే ఒక ప్రొఫెసర్, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ అనుకుంటా ఆయన్ని ఏపీపీఎస్సీ చైర్మన్గా పెట్టింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆయన్ని నువ్వు రాజీనామా చేయని ఒత్తిడి చెప్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేను ఎందుకు రాజీనామా చేయాలా, రాజ్యాంగబద్ధమైన పదవి, నా టెన్యూర్ ఎంతవరకు నేను ఈ పదవిలో కొనసాగుతానని చెప్తే అట్లా కాదు, నువ్వు రాజీనామా చేసేందుకు నేను వెంటాడతామని చెప్తే ఆయన రూమ్ లాక్ చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన రూమ్ లాక్. కోవిడ్ వచ్చిన తర్వాత జనరల్గా గ్రూప్ 1లో ఏంటంటే మాన్యువల్ వాల్యుయేషన్ ఉంటుంది. అంటే ప్రశ్న పత్రాలు రాస్తారు కాబట్టి ఆబ్జెక్టివ్ టైప్ కాదు, మన ఎంసెట్ లాగా ఆబ్జెక్టివ్ టైప్ కాదు. రిటర్న్ ఎగ్జామ్ మెయిన్స్లో చాలా డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ ఉంటాయి కాబట్టి వాటిని మూల్యాంకనం ఎట్లా చేస్తారంటే మాన్యువల్ వాల్యుయేషన్ ద్వారా చేస్తారు. కానీ వీళ్ళు ఏం చేశారు, కోవిడ్ నిబంధనలు అని చెప్పి మేము ఆన్సర్స్ని స్కాన్ చేసి ప్రొఫెసర్లు ఎక్కడైతే ఉంటామో ప్రొఫెసర్లకు ఆన్లైన్లో పంపించాము, ఆ ఆన్లైన్లో ఉన్న వాల్యుయేషన్ ద్వారా డిజిటల్ వాల్యుయేషన్ చేస్తామని చెప్పారు. డిజిటల్ వాల్యుయేషన్ ద్వారా చేయడం వల్ల ఏమైంది, పేపర్ ట్రయల్ లేకుండా పోయింది. పేపర్ ట్రయల్ లేకుండా పోవడం వల్ల బయాస్గా ఎవరికి పదవులు వచ్చి, ఎవరికి ఉద్యోగాలు వచ్చి, ఎవరికి ఉద్యోగాలు రాకుండా తెలియక అన్బయాస్గా జరగకపోవడం వల్ల కంప్లీట్గా ఈ ఏ పేపర్ ట్రయల్ లేకుండా ఎగ్జామ్ నడిచిపోయి రిజల్ట్స్ వచ్చేసి చేశారనమాట. అభ్యర్థులు ఏం చేశారంటే ఇక ఏదో గోల్మాల్ జరిగింది దీంట్లో అని చెప్పి డిజిటల్ వాల్యుయేషన్ కాదు మేము మాన్యువల్ వాల్యుయేషన్ చేయించుకున్నాం అని చెప్పి కోర్టుకి వెళ్తే కోర్టు ఏం చేసిందంటే లేదు లేదు 3 నెలల్లో మీరు మాన్యువల్ వాల్యుయేషన్ చేయించి రిజల్ట్స్ అనౌన్స్ చేయాలని చెప్పింది. మాన్యువల్ వాల్యుయేషన్ రిజల్ట్ చేసుకుంటామని చెప్పి చెప్తే అప్పటి సెక్రటరీ ఏపీపీఎస్సీ సెక్రటరీ సీతారామాంజనేయులు ఏం చేశారంటే మాన్యువల్ వాల్యుయేషన్ చేయించుకొని గుంటూరులో దాని ద్వారా ఇంకో రిజల్ట్స్ ప్రకటించారు. ఇప్పుడు ఈ మాన్యువల్ వాల్యుయేషన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈయన వెళ్ళిపోయాడు గౌతమ్. ఈ మాన్యువల్ వాల్యుయేషన్ మీద డబుల్ వాల్యుయేషన్ జరిగింది. మళ్ళీ కోర్టుకి అభ్యర్థులు పోతే, ఆస్పిరెంట్స్ మళ్ళీ కోర్టుకు పోతే కాదు ఈ మాన్యువల్ వాల్యుయేషన్ కూడా కరెక్ట్గా చేయాలి ఒకసారి చెప్పి కోర్టు ఆర్డర్ ఇస్తే గౌతమ్ సవాంగ్ గారు ఏపీపీఎస్సీ చైర్మన్ ఉన్నప్పుడు ఏం చేశారంటే అసలు ఇంతకుముందు మాన్యువల్ వాల్యుయేషన్ జరగలేదండి, ఫస్ట్ టైం మాన్యువల్ వాల్యుయేషన్ పోతున్నాం మేమని చెప్పి కోర్టుకి అబద్ధం చెప్పాడు. ఏపీపీఎస్సీ చైర్మన్ అనేది గుర్తుపెట్టుకోండి మీడియా మిత్రులారా, ఒక రాజ్యాంగబద్ధ పదవి, చాలా పెద్ద పదవి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు నిర్ణయించేటువంటి స్థానంలో కూర్చున్న వ్యక్తి ఏపీపీఎస్సీ చైర్మన్. ఆ ఏపీపీఎస్సీ చైర్మన్ ఏకంగా హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో లేదంటే అసలు మేము మాన్యువల్ వాల్యుయేషన్ జరగలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం మేము వాల్యుయేషన్ చెప్పి కోర్టుకు చెప్తే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఈ కేసు ఫైల్ చేశారో హైకోర్టులో చాలా తెలివిగా ఏం చేశారంటే అన్ని ఎవిడెన్స్లు తీసుకొచ్చారు. ప్రతి ఎవిడెన్స్ తీసుకొచ్చి ఆ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా కోర్టుకి సబ్మిట్ చేశారు. ఎవిడెన్సెస్ ఇదిగోండి, ఆధారాలు తీసుకొని సబ్మిట్ చేశారు. లెటర్స్, అఫిడవిట్స్, బిల్స్, ఎవరైతే కానిస్టేబుల్ ఎవరైతే లేఖలు రాయమని చెప్పారో ఇదిగోండి, స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి రాసిన లేఖలు, అదే మాదిరిగా వాల్యుయేషన్ ఆధారాలు 20 లక్షలు ఖర్చు అయ్యాయన్నమాట. హైలాండ్ రిసార్ట్స్లో గుంటూరులో అక్కడ వాల్యుయేషన్ జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ కాపీస్, ఆ బిల్స్, వారికి ఎంత 20 లక్షలు ఖర్చు ఉందో దాన్ని కూడా సబ్మిట్ చేశారు అభ్యర్థులు.
హైకోర్టు దీన్ని చూసి ఇప్పుడు 2001 చూడండి, ప్రతిదీ వాల్యుయేషన్ అండ్ ఈ వాల్యుయేషన్ జరిగిపోయింది, ఫలితాలు వస్తాయని చెప్పి మన ముఖ్యమంత్రి గారి సాక్షి పత్రికలో ఫిబ్రవరిలో ఫలితాలు వస్తాయని కూడా వాళ్ళు ప్రచురించేశారు. ఫిబ్రవరిలో ఫలితాలు వస్తాయని కూడా వాళ్ళు ప్రచురించేశారు వాళ్ళ ఆర్టికల్లో. ఇవన్నీ చేసిన తర్వాత మాకు సంబంధం లేదు, మేము ఒకసారి వాల్యుయేషన్ చేశామని చెప్పి ఏపీపీఎస్సీ గౌతమ్ స్వామి గారు కోర్టును తప్పుదోవ పట్టించారు. ఇప్పుడు కోర్టు ఏం చేసింది? ఓకే, డబుల్ వాల్యుయేషన్ జరిగింది. 39 ప్రకారం, ఏపీపీఎస్సీలోని రూల్ 39 ప్రకారం ఏ పేపర్ కూడా ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి ఏ పరీక్ష కూడా 2 సార్లు వాల్యుయేషన్ చేయడానికి లేదు అని ఒక నియమ నిబంధన ఉంది, కఠినమైన నిబంధన ఉంది. ఆ నిబంధనను తొంగలోకి తొక్కి ఆ నియమాన్ని అనుసరించకుండా ఈ వాల్యుయేషన్ డబుల్ టైం చేసి అర్హతలున్న ఉద్యోగాల్ని కోల్పోయేలా చేసి అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ప్రధాన ఆరోపణ. ఒక్కొక్క పోస్టు 1.5 కోటి, 2 కోట్ల రూపాయలు అమ్ముకున్నారు వీళ్ళు. సభ్యత్వం కల్పిస్తారా? Salam Babu, YSRCP state union president, ఏపీపీఎస్సీలో సభ్యుడు, స్టూడెంట్ వింగ్ సభ్యుడు, కనీసం యూత్ వింగ్ సభ్యుడు కూడా కాదు. ఇతని క్వాలిఫికేషన్ ఏంటి? ఇతను అర్హుడా? వైఎస్ఆర్సీపీ పార్టీలోని యూత్ విద్యార్థి విభాగం అధ్యక్షుడు, ఏపీపీఎస్సీలో నిరుద్యోగుల తలరాతలు రాచే పాలసీ మేకింగ్ చేసినటువంటి ఒక సభ్యుల బృందంలో ఈ వ్యక్తి అర్హుడా? మీ పిల్లలో, మీ అన్నదమ్ముల్లో, మీ అక్క చెల్లెలో, మీ బిడ్డలో రేపు ఏపీపీఎస్సీ రాస్తే ఇలాంటి చదువు సంధ్య లేని, ఎలిజిబిలిటీ లేని వాళ్ళు వాళ్ళ తలరాతలను డిసైడ్ చేస్తారా? ఇది చూడండి, జీవి సుధాకర్ రెడ్డి వైసీపీ నేత, అనంతపురం, ఇతను ఏపీపీఎస్సీ సభ్యుడట. ఏంటి ఇతనుకున్న క్రెడెన్షియల్స్? ఏంటి ఇతనుకున్న క్వాలిఫికేషన్? ఇటువంటి వాళ్ళు రేపు మన పిల్లల భవిష్యత్తును డిసైడ్ చేస్తారా? ఏపీపీఎస్సీ వాళ్ళు వయోపరిమితి దాటి వీళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఇంట్లో అప్పులు చేసి బయట ఫ్రెండ్స్ దగ్గర 2 రూపాయల వడ్డీ తీసుకొచ్చి వాళ్ళ స్నేహితుల దగ్గర వాళ్ళ బంధువుల దగ్గర అప్పులు తీసుకొచ్చి కోచింగ్ సెంటర్లో ఆఫీసర్లు అవ్వాలని చెప్పి కలతో రాత్రి పగలు కష్టపడి చదివితే నువ్వు నోటిఫికేషన్ ఇచ్చేదే గగనం అమావాస్యకు ఒకసారి. దాంట్లో కూడా అవకతవకలు జరిగి నీ బిడ్డల బతుకును డిసైడ్ చేసి ఒక గొప్ప సంస్థ యొక్క బృందంలో ఇటువంటి తలా తోకలేని మనుషులు తీసుకొస్తారా? ఇటువంటి తెలివి లేని వాళ్ళని తీసుకొస్తారా? వైసీపీ నేతల రాజకీయ కేంద్రంగా మారింది ఏపీపీఎస్సీ. ఎంత అత్యంత సన్నిహిత క్వాలిఫికేషన్ చూడండి. క్వాలిఫికేషన్ ఏంటంటే ఓ retired professor, retired dean, retired agriculture officer. ఏముందంటే ఏవి రమణారెడ్డి జగన్ సానుభూతి సభ్యులు, సివి శంకర్ రెడ్డి జగన్ అత్యంత సన్నిహితుడు. ఇలా క్వాలిఫికేషన్స్, ఇలా క్వాలిఫికేషన్స్. ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఐదేళ్లు చేసిన నరక కూపానికి ఏపీపీఎస్సీ ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో మొత్తం కోర్టు తప్పుడు అఫిడవిట్తో కోర్టు న్యాయస్థానం తప్పుపట్టించారని చెప్పి కోర్టు రాసినటువంటి తప్పుడు అఫిడవిట్ చూడండి.
కోర్టు ఏం చెప్పి భాగంగానే జరిగిందే తప్పితే ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిందో లేకపోతే డబ్బుల కోసం చేసిందో కాదు. డబ్బుతో పాటు దీంట్లో రాజకీయ ఇంటెన్షన్ ఉంది. దీన్ని చిత్తూరు మీడియా మిత్రులు దయచేసి రేపు ప్రతి ఒక్క పత్రికలో ప్రధానంగా ఈ వార్త రావాలని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే మన బిడ్డలు ఎంతోమంది చిత్తూరు నుంచి, తిరుపతి నుంచి, ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లా నుంచి కొన్ని వేల మంది ఏపీపీఎస్సీ పరీక్షల కోచింగ్ కోసం అక్కడ కర్నూలులోనో, కడపలోనో, తిరుపతిలోనో, విజయవాడలోనో, గుంటూరులోనో ఎక్కడో చోట కోచింగ్ సెంటర్లు తీసుకొని బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి టైంకి నోటిఫికేషన్ ఇవ్వకపోగా మా ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా అవకతవకలు చేసి ఇటువంటి అధికారులు బయటకు వచ్చారు. కాబట్టి వీళ్ళు అధికారులు ఉండడానికి అనర్హులు, వీళ్ళు అధికారులుగా పనికిరారు. వీళ్ళు అధికారులుగా ఉంటే ఈ సమాజం భ్రష్టుపట్టి ఆ 160 మంది అధికారులు చూసి ఇంకో 1600 మంది అధికారులు చాలా అన్యాయంగా తయారవుతారు. ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తారు. 160 officers through a non biased election, non biased examination. ఏంటిది? 162 మంది గ్రూప్ 1 అధికారులని సమాజంలోకి, ప్రజల మీదకి ఇటువంటి ఎగ్జామ్లో జరిగిన అవకతవకల ద్వారా మనం వదిలాము. దీన్ని ఇమ్మీడియట్గా సరి చేసుకోకపోతే సిస్టమ్ ఫెయిల్ అవుతుంది. మీడియా మిత్రులందరికీ మనవి చేసుకుంటా అన్న, ఇది చాలా అత్యంత
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.